నమస్తే అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము కొబ్బరి లడ్డు తయారు చేసుకుందామండి. చాలా ఎనర్జీ, చాలా ఆరోగ్యం అండి, బలం అండి. ఇది తింటే ఒకటి తిన్నా చాలా బలం అండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. వీటిని ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. నేను మిక్సీ జార్ చిన్నదైతే బాగుంటుందండి, త్వరగా ముక్కలు నలిగిపోతాయి. మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకుందాం కదండి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోండి. మిగిలినవి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోనే 3 ఏలక్కాయలు వేసుకుందామండి ఫ్లేవర్ కోసము. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. ఫ్రెండ్స్, నేను ఈ కప్పుతో కొబ్బరిని కొలతలు చేస్తున్నాను. ఈ కప్పుతో అయితే మన మీ ఇష్టం ఉండి ఏ కప్పుతో తీసుకున్నారో ఆ కప్పుతో బెల్లం కూడా తీసుకోండి. నేను ఈ కప్పుతో కొబ్బరి తీసుకున్నాను. నాకు 2 కప్పులు వచ్చిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒకసారి దోరగా ఫ్రై చేసుకుందాము. ఇలాగా 3 నిమిషాలు లేదా 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ దోరగా వేగించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలాగా ఫ్రై చేసుకోవడం వలన. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు కొబ్బరికి ఒక అరకప్పు బెల్లం తీసుకున్నాను. నాకు 2 కప్పుల కొబ్బరి వచ్చింది, అందుకని 1 కప్పు బెల్లం తీసుకుంటున్నాను.
హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నానండి. ఇది కరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపో అవకాశం ఉంది. చూసారు కదా, ఇలాగ బాగా కొత్త కొత్త ఉడకాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. దీంట్లో మీరు పాలన్నా వేసుకోండి, ఒక హాఫ్ కప్ పాలు వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. చూడండి, ఇలాగా సాఫ్ట్గా బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇట్లాగా సాఫ్ట్గా రావాలి. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చల్లారనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇట్లాగా మనము రౌండ్ షేప్లో రావాలి. రౌండ్ షేప్లో రావాలండి. చల్లారనిద్దాం ఫ్రెండ్స్. ఈ మిశ్రమం చల్లారిపోయిందండి. ఇప్పుడు లడ్డూలు చుట్టుకుందాము. ఇట్లాగా లడ్డూలు చుట్టుకొని, మనకు లడ్డూలు కావాలంటే లడ్డు, లేకపోతే మీకు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనము చేసుకోవచ్చండి. ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాదు మనకెంతో బలం ఫ్రెండ్స్, ఎనర్జీ కూడా ఉంటుంది.
చూసారు కదా, చూస్తుంటే నోరు ఊడిపోతుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుని చల్లారిన తర్వాత మనము ఉండలు చుట్టుకుంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. 10 నిమిషాలు రెసిపీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, tasty, healthy and energy. Friends, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది 20 రోజుల దాకా నిల్వ ఉంటాయి ఫ్రెండ్స్. మనం బాక్స్లో సర్వ్ చేసుకుని పిల్లలకు స్నాక్స్ లాగా ఇస్తే వాళ్ళకి ఎంతో బలం ఫ్రెండ్స్. Thank you friends.